Hello viewers, I'm Dr. Nithesha, fertility consultant from Mahabubnagar. కొంతమందికి అబార్షన్స్ అయిపోయిన తర్వాత లోపల ఇంకా మిగిలింది అని అనుమానం వచ్చి ఉండొచ్చు. కంప్లీట్గా అబార్షన్ అయ్యిందా లేదా అని మీకు డౌట్ ఉండొచ్చు. అబార్షన్స్లో కూడా కొన్ని కొన్నిసార్లు అదంతటికి అదే పడిపోతుంది, కొన్నిసార్లు ఇన్కంప్లీట్ అబార్షన్స్ అవుతాయి. కొంతమంది ముత్యాల గర్భం వాళ్ళకి ఒకేసారి క్లీనింగ్ చేసినా కంప్లీట్గా పోకపోవచ్చు. కొంతమంది పిండాలు ఒకవేళ గట్టిగా అతుక్కున్నా కూడా మనము ఈ సక్షన్ ఎవాక్యుయేషన్ కానీ ఈ క్యూరటాజ్ చేసేటప్పుడు కానీ కంప్లీట్గా ఒక్కొక్కసారి తీయలేము. అలాంటప్పుడు కొంచెం లోపల అనేది మిగిలిపోతుంది. కాబట్టి మీకు అబార్షన్ అయిన తర్వాత 1 వీక్కి ఖచ్చితంగా మీరు స్కాన్ చేసుకోవాలి. స్కాన్లో కనుక మీకు ఆర్పిఓసి అంటే రీటైన్ ప్రోడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ ఒకవేళ మోర్ దాన్ 10 mm అంటే 1 సెంటీమీటర్ వరకు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా గర్భసంచి లోపల ఉన్న ఆ మిగిలిపోయిన ఆర్పిఓసిని మీరు తీయించుకోవాలి. దీనికి స్కానింగ్లో ఖచ్చితంగా డాప్లర్ స్టడీస్ అని చేస్తారు. ఈ ఆర్పిఓసి మిగిలిపోతే దానికి బ్లడ్ సప్లై అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా మీరు క్లీన్ చేయించుకుంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రావటంలో కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఫీవర్ కానీ పెయిన్ కానీ లేకపోతే ఒక్కొక్కసారి బ్లీడింగ్ కానీ అవుతూ ఉంటాయి మిగిలిపోయిన వాళ్ళకి. కాబట్టి మీరు అబార్షన్ అయిన తర్వాత 1 వీక్కి ఖచ్చితంగా మీరు స్కాన్ చేయించుకోండి. Thank you.